అన్న రైతులు చూసుకుంటారు ఇంకొంచెం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 29వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఫ్రెండ్స్ మరి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తుంది మనం ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో తెచ్చండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏనా మీవేనా ఇది?
మాదే.
ఇది ఒక్కటే ఉందా, సింగిలా?
సింగిల్ అండి.
ఏనా పళ్ళలో ఉందా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
68 చెప్పాను.
68, 68,000 చెప్తున్నారు. ఆ కాడి?
1.20 చెప్పాను.
ఒకటి 20, 1,20,000 చెప్తున్నారు.
20.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుల్యం.
గుల్లెం వ్యాసెస్లో మన హలహర్వి మండలం, కర్నూలు జిల్లా, మల్లికార్జున అన్న గారివి. మనందరికి కూడా అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
63.
63.
00.
00.
77.
77.
94.
94.
00.
లాస్ట్ 00. ఇది ఏ పక్క వస్తుంది అంటే?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. బాగానే కనిపిస్తుంది మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే. చూద్దాం వీలైనంత వరకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15 చెప్పిన.
1.15, 1,15,000గా చెప్తున్నారు మరి, 1,15,000. ఏనా పళ్ళలో ఉన్నాయా?
లేవనా, అన్నీ అయిపోయాయి.
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బయలుపుల గ్రామం.
బయలుప్పుల వ్యాసెస్లో, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
నెంబర్ చెప్పండి మీది.
99.
99.
08.
08.
27 62.
27 62.
18.
లాస్ట్ 18. భరోసా బాగున్నాయా సేద్యానికి?
ఫుల్ భరోసా.
గ్యారంటీనా?
గ్యారంటీ, ఎక్కడ కట్టుకొని.
రైట్. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
1.15 చెప్తే.
1.15, 1,15,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దయినా?
పలకూర బండ.
పలకూర బండ. ఇది ఒక జతేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడపలో.
మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,36,000.
ఒకటి 36, 1,36,000గా చెప్తున్నారు.
36.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి దగ్గర కంచర్ల.
ప్యాపిలి బ్యాచెస్ కంచెట్ల. నెంబర్ చెప్పండి మీది.
93.
93.
46.
46.
65.
65.
02.
02.
25.
లాస్ట్ 25. భరోసా బాగున్నాయా సేద్యానికి?
సేద్యానికి గ్యారంటీ.
ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారు సంతకి?
ఇది ఒక జత.
రైట్. వాయ్ అబ్బో, బాగానే కనిపిస్తున్నా కాడి. ఏనా మీవేనా? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50 చెప్తున్నాం.
1.50, 1,50,000, 1,50,000కి చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
చూపిద్దామని.
అంతే అంటే అంత భరోసా ఉన్నాయా?
భరోసా గ్యారెంటీ.
ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి? అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? చిన్నహల్ది వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
63.
63.
03.
03.
93.
93.
66.
66.
95.
లాస్ట్ 95. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
ఏ ఆరాం తిరుగుతావు అయిపోద్దా? ఎద్దులే ఖాళీ ఎట్లా మరి ఎమ్నూరుకే? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హలేకార్ కనిపిస్తున్నాయి మనకు. ఏనా మొత్తం ఇవేనా ఇవి? ఇది ఒకటి సింగిలా? ఇదేం చెప్తున్నారు సింగిల్ రేటు? 95,000, 95,000 గాను. అలానే ఈ కాడి?
180.
180, 1,80,000 గాను. ఆ లాస్ట్ చివరివి?
130.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఇవి ఇన్ని పళ్ళలో ఉన్నాయా, అన్ని కలిపినట్టువేనా?
ఆరు పళ్ళు, అవి ఆరు పళ్ళు.
ఇవి ఆరు పళ్ళు, అవి ఆరు పళ్ళు. ఈ లాస్ట్ అయితే అన్ని కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బెణకల్ నుంచి.
బణికల్ వాసెస్లో, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీది.
76 76.
76 76.
40.
40.
51 31.
51.
31.
31. మూడు జతలు మరి గిలాలు బాబోతున్నాయా భరోసా? మీ పేరు?
సింహాద్రి.
రైట్. పళ్ళలో ఉన్నాయా? రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తారు కాడి రేటు?
110.
110, 1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రికి.
మంత్రికి వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతు.
కాను కాను కాను. కదా ఎద్దులు అయితే ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినా?
సోగలు.
కలిపిన. ఏం చెప్తున్నారు కాడి రేటు?
130.
130, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడు.
కంపాడు వాసెస్లో, మన పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా ఉన్నాయా గిల్లలో? నెంబర్ చెప్పండి.
62.
62.
8 3 1.
8 3 1.
74.
74.
27.
లాస్ట్ 27. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
118 చెప్తున్నా.
118, 1,18,000గా చెప్తున్నారు మరి, 1,18,000. ఏనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి?
పళ్ళు సోగలు.
అన్ని కలిపినాయి. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది కోటేకల్.
కోటేకల్ వ్యాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి మీరు.
95.
95.
42.
42.
35.
35.
10 19.
10 19. రైట్. ఎన్ని తీసుకుని ఇది ఒక్కటి ఏం చెప్తున్నారు కాడి? 1,05,000, 1,05,000. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మరి మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఇది రెండు, ఇది నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.5, 1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాగుతున్నాయా గిల్లలు, దూడలు?
తాగినా, స్వల్ప తాగినా.
లైట్ సాగినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ఆలూరు మండలం, కాతేటి గ్రామం.
కాతిరికి గ్రామం, ఆలూరు మండల్, కర్నూలు జిల్లా. చెప్పండి మీరు.
Double 9666.
9666.
074.
074.
706.
లాస్ట్ 706. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కడి రేటు?
1.25.
1.25, 1,25,000 చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఇప్పుడు వేసినాం.
అన్నీ కలిపినట్టు లెక్క. ఎక్కడి నుంచి వచ్చారు?
హావేరి.
హావేరి పక్కన పల్లెనా హావేరేనా? హావేరేనా?
97.
97.
04.
04.
26 86.
26 86.
15.
లాస్ట్ 15. ఇదొక జతనా ఇంక తెచ్చినారా? ఇదొక కాడే. హావేరి వ్యాసెస్లట. ఇదొక కాడే తెచ్చినారని చెప్తున్నారు మనకు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా కాడి?
అవునా.
ఎన్ని జతలు వచ్చినా ఈ వారం?
రెండు జతలు ఉన్నాయి.
రెండు జతలు ఉన్నాయా? ప్రస్తుతానికి ఇవేం చెప్తున్నారు?
ఇది 1.5 చెప్పాను.
1.5, 1,05,000 గాను. అలానే ఈ పెద్ద మీవేనా?
పెద్ద కూడా మనవి.
ఇవేం చెప్పినారు?
అవి 1.15 చెప్పు.
1.15, 1,15,000 గాను, 1,15,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బైచిగేరి.
బైచిగిరి వ్యాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
కట్టు చూపిస్తాం.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
91.
91.
33.
33.
03.
03.
60.
60.
90.
లాస్ట్ 90. ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కూడా మీరు కూడా. మన వారం కంటే ఈ వారం బలం అనుకున్నాను కదా.
డౌన్ ఉన్నది.
రేట్లు డౌన్ ఉన్నా ఎద్దు బాగా కలిసింది అనుకున్నాను.
ఎద్దులు ఉన్నాయి కానీ కొనేవాళ్ళు లేరు.
అంతటివే. ఎద్దైతే మన వారం కంటే ఈ వారం బలము.
ఎద్దులు అయితే మంచి మంచి ఎద్దులు కలిసినాయి.
అదే అదే, ఎద్దైతే మంచి మంచిగానే కలిసినాయి. ఏం చెప్తున్నారు కాడి?
1,28,000.
1.28, 1,28,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా మీకు.
కలిపాయి.
భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎబ్బటం.
ఎబ్బటం వ్యాసెస్లో, కౌతలమా మండలమా?
హొళగుంద.
హొళగుంద మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు తాలూకు.
ఆలూరు తాలూకా. ఏం చెప్పినారు కాడి?
85 చెప్పినాపా.
85,000, 85,000 గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
సకల్పం.
అన్నీ కలిపినాయి. ఇది జత పాటు ఆ జత మీవేనా?
మనవే అవి.
అవి ఏం చెప్పినారు కాడి?
1.25 చెప్పినాను.
1.25, 1,25,000గా చెప్తున్నారు. మరి రెండు జతలు భరోసా బాగున్నాయనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మన ఆదోనే మంది.
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ మన ఆదోని భాషలే. నెంబర్ చెప్పండి మీది.
95.
95.
50.
50.
30.
30.
76.
76.
82.
లాస్ట్ 82. మరి రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
81.
81.
86.
86.
05.
05.
16.
16.
14.
లాస్ట్ 14. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. 1.40, 1,40,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
కలిపిన.
అన్నీ కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వ్యాసెస్లో. మనకు తెలిసిన విషయం వ్యాపారస్తులు.
ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
అన్నా, 1.20.
1.20, 1,20,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? కలిపినాయా?
వేసినాయి.
కలిపి ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గవిగడ్.
గవిగట్ట. ఏది మండలానికి?
ఈ పెద్దకడబూరు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా ఉన్నాయా సేద్యానికి? రైట్, నెంబర్ చెప్ప. రెండు పక్కలు వస్తాయా? నెంబర్ చెప్పండి మీరు.
86.
86.
39.
39.
34.
34.
60.
60. లాస్ట్?
51.
51. వెనుక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45, 1,45,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? నీకు కలిపినాయా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కళ్ళకుంట.
కళ్ళకుంట బ్యాచెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భీముడు.
నెంబర్ చెప్పండి మీది.
99.
99.
01.
01.
68.
68.
49.
49 66. అదే అదే.
పేరు ఈరన్లే, మాలపల్లె.
మాలపల్లి భాషలో. ఏమైనా ఎద్దులకు వచ్చినారా, తీసుకున్నారు మీరు?
ఎద్దులు అమ్మడానికే, ఇంకా తీసుకొచ్చేకి లేదు, ఇంకా తెచ్చేది అమ్మేది.
తెచ్చేదా మీద. మరి ఎన్ని జతలు వేసుకొచ్చిండ్రు ఈ వారం?
నాలుగు జతలు వేసుకొచ్చింది.
పైన మరి?
పోయినా.
మొత్తం నాలుగు జతలు పైన ఇంకేమైనా ఉన్నాయా?
జతలు పోయినా.
నాలుగు జతలు పోయినాయా? మరి రేట్లు ఎట్లున్నాయంట ఈ వారం సంత?
ఇప్పుడు వచ్చింది కదా తెత్తకాలం, రేట్లు ఎక్కువ.
రేట్లు రైజ్ అయినాయంటారా బాగా? సంతకు అట్లా కలిసిందంటారా? రైట్. మీ పేరు ఏమంటారా?
ఈరన్న.
వీరన్న. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాలపల్లె.
మాలపల్లి వాసస్సులో, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారం అదే చూస్తున్నారా మీరు? ఒకవేళ ఎవరైనా రైతు సోదరులు గెలలు కట్టి చూపిస్తారా మీరు?
చూపించి పంపిస్తున్నాం.
అవునవునా, రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి చూశారు కదా, ఎద్దుల నడక భాగాలు కూడా ఏ విధంగా కనిపిస్తాయి. కాడి ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్పిన.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
మూడు నుంచి అది వారం రెండు నాలుగు జతలు వచ్చినాయి.
పోయినాయా?
ఉన్నాయి.
నెంబర్ చెప్పండి మీరు.
96 52.
96 52.
00.
00.
96.
96. 67. మసీదు ఊరు వ్యాసెస్లో ఈరేష్ గారు. ఇవి ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అట్లాంటివా?
క్వాలిటీ.
అది అది ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా.
మంచి క్వాలిటీ, మంచి చెప్పాలి.
ఏనా పళ్ళలో ఉన్నాయా దూడలు?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒకటి రెండు పళ్ళతో, కేవలం ఒక నాలుగు పళ్ళలోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.55.
1.55, 1,55,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
కట్టుకున్నాక డబ్బులు.
అంతే అంటే?
ఒకటే పక్క పోయేది, ఎడం పక్క, చేయి పక్క.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
మన కందనాతి వాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వారానికి ఇది ఒక్క కాడనే ఇంకేం తెచ్చినారా?
ఇవి మనవి.
ఈ జతతో పాటు అలానే ఈ కాడి ఉన్నాయి. ఇవేం చెప్పినారన్నా?
అవి 1.20.
1.20, 1 లాక్.
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు అవి.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు.
అదికు రెండు బళ్ళు, ఇదికు నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు. నెంబర్ చెప్పండి నాకు ఇది.
799.
799.
52.
52.
17.
17.
442.
లాస్ట్ 442.
1.35, 1,35,000 చెప్తున్నారు మరి. రెండు కూడా ఆరేనా దానికి?
రెండు పక్కల కట్టి చూపిస్తాం.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మరి? నెంబర్ చెప్పండి.
799.
799.
57.
57.
29.
29.
310.
310. కనిపిస్తుంది కదా కాడి, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి ప్రస్తుతానికి పళ్ళు వరుస కానండి, మరి పళ్ళ సైజులో మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.